ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
స్టార్ హీరోలు, అందులోనూ పాన్ ఇండియా రేంజ్ లో ఇమేజ్ ఉన్న టాప్ స్టార్స్ ఏడాదికొక్క సినిమా రిలీజ్ చేయడమే గగనంగా మారింది. కానీ ఈ పరిస్థితుల్లో డార్లింగ్ ప్రభాస్ జోరు చూపిస్తున్నారు. మిగతా హీరోలను ఇన్స్పైర్ చేసే రేంజ్ లో సినిమాలను రిలీజ్ కు సిద్ధం చేస్తున్నారు. డార్లింగ్ కు మాత్రమే ఈ రేంజ్ స్పీడ్ ఎలా సాధ్యమవుతోంది? Pan India super star Prabhas super form లో ఉన్నారు. సక్సెస్ ఫెయిల్యూర్ తో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ప్రతి ఏడాది కనీసం రెండు రిలీజ్లుండేలా ప్లాన్ చేసుకుంటున్నారు డార్లింగ్. ఈ ఏడాది ఇప్పటికే the Raja Saab సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు ప్రభాస్. ఇయర్ ఎండ్ కల్లా మరో మూవీని కూడా రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారు. హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాకు సంబంధించి తన షూటింగ్ ఆల్మోస్ట్ పూర్తి చేశారు డార్లింగ్. ఆ సినిమాను ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. నెక్స్ట్ ఇయర్ కూడా డార్లింగ్ నటిస్తున్న రెండు సినిమాలు రిలీజ్ కానున్నాయి. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో రూపొందుతోన్న స్పిరిట్ ట్వంటీ ట్వంటీ సెవెన్లోనే రిలీజ్ చేయబోతున్నారు. ఆ సినిమాతో పాటు కల్కి టూను అదే ఏడాది రిలీజ్కు రెడీ చేసే ప్లాన్లో ఉన్నారు దర్శకుడు నాగ్ అశ్విన్. ఈ ఫిబ్రవరిలో ఈ సినిమా వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. ట్వంటీ ట్వంటీ ఎయిట్ క్యాలెండర్ను కూడా ఆల్మోస్ట్ లాక్ చేశారు డార్లింగ్. ట్వంటీ ట్వంటీ సెవెన్లో సలార్ టూ షూటింగ్ స్టార్ట్ చేసి ట్వంటీ ఎయిట్లో రిలీజ్ చేసేలా డేట్స్ అడ్జస్ట్ చేస్తున్నారు. ఆ సినిమాతో పాటు ప్రేమ్ రక్షిత్, ప్రశాంత్ వర్మ లాంటి దర్శకులతో ప్రభాస్ సినిమా ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. ఇలా వరుస సినిమాలతో ఫ్యాన్స్ ను ఎంగేజ్ చేసేందుకు కష్టపడుతున్నారు డార్లింగ్.